పాలకుర్తి మండలంలోని పలు గ్రామాల్లో వరంగల్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి పాల్గొని మాట్లాడారు. రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలనకు ఆకర్షితులై పలు పార్టీల నుండి కాంగ్రెస్లో చేరుతున్నారని, కొత్త పాడా తేడా లేకుండా పార్లమెంట్ ఎన్నికలు కలిసికట్టుగా పనిచేసే కడియం కావ్యకు లక్ష మెజార్టీ అందించాలన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ బీజేపీ ఒకటైందని, గత పది సంవత్సరాలు దోచుకున్నది సరిపోక పార్లమెంట్ నియోజకవర్గాలలో దోచుకోవడానికి వస్తున్న వారికి సరైన బుద్ధి చెప్పాలన్నారు. బీజేపీకి ఓటేస్తేనే రిజర్వేషన్లు రద్దు చేసి రాజ్యాంగాన్ని మారుస్తారన్నారు. వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్య అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు.
పిల్లల సీట్లు వీళ్ళందరికి వచ్చేవి. మరి అది మనకు అందరికీ కూడా చాలా ప్రమాదకరం. బీజేపీ పార్టీ దేశంలో అధికారంలోకి వస్తే అది అందరికీ కూడా ప్రమాదం. మరి రాజ్యాంగాన్ని మారుస్తే మన అందరి హక్కులు ఏం కావాలి? కాబట్టి అందరు కూడా ఆలోచన చేయండి. ఇది కేవలం ఎంపీ ఎలక్షన్స్ అని ఎవరు అనుకోవద్దు, ఇది మన దేశ తలరాతని మార్చే ఎలక్షన్స్. కాబట్టి అందరు కూడా ఓటేయడానికి కూడా పోవాలి. ఏ నాదేం పోయే పట్టు, నా ఒక్కటో నా ఒక్కోటితోటే వచ్చిందా అని ఎవరు కూడా అనుకోవద్దు. ఒక్కొక్కటి కలిస్తేనే ఎన్నో ఓట్లు వస్తాయి. కాబట్టి మీరు అందరూ కూడా మే పదమూడో తారీఖున పోయి ఓట్లు వేయాలి. మరి బీజేపీ పక్కన ఒకళ్ళు ఉన్నారు, ఎవరు ఆ వ్యక్తి? బీజేపీ తరపున నిల్చున్న వ్యక్తి. అక్కడ మింగిన భూములు సరిపోలేదంట. ఇప్పుడు మొత్తం అన్ని నియోజకవర్గాల భూములన్నీ మింగడానికి బయలుదేరిండ్రు. అట్లాంటి వాళ్ళని మీరు బీఆర్ఎస్ వాళ్ళని ఎట్లయితే తరిమి కొట్టిండ్రో ఆ వ్యక్తిని కూడా అదే విధంగా తరిమి కొట్టాలి. ఆ వ్యక్తి గుడిని గుళ్ళ లింగాన్ని కూడా మింగే రకం. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మరి బీఆర్ఎస్ వాళ్ళు అంటారా, వాళ్ళ గురించి నేను ఎక్కువ చెప్పను. వాళ్ళు చెప్పినవన్నీ చేస్తే బాగానే ఉండు కథ. దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, చేసిండ్రా? మూడెకరాల భూమి ఇస్తా అన్నారు, దళితులకు ఇచ్చిండ్రా? ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, ఇయ్యలే. ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉంది వాళ్ళ కథ, అన్ని చెప్పుడు కానీ చేసుడు లేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పే చరిత్రేమో వాళ్ళది, చేసే చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వంది. మరి వాళ్ళు చెయ్యలేదు కాబట్టే ఈరోజు మీరందరూ నన్ను గెలిపించి ఇక్కడ నిల్చోబెట్టిండ్రు. మళ్ళీ ఈ రోజు వచ్చి వాళ్ళు అంటుండ్రు కదా, కాంగ్రెస్ వచ్చే కరువు.